భూ సమస్యల్ని పరిష్కరించడానికి రెవెన్యూ సదస్సుల్ని కండక్ట్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుందండి. మాది గుళ్ళపాలెం గ్రామం, వడ్డిపాలెం నారాయణ కాలేజీ పక్కన విలేజ్ మాది. కనీసం 7 సంవత్సరాల నుంచి ఈ భూ సమస్యల మీద తిరుగుతున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తహసీల్దార్ గారు అన్ని సమస్యల్ని పరిశీలించి న్యాయం చేస్తున్నారు. బాగుంది సార్, సంతోషంగా ఉంది సార్.
అయితే స్వయంగా అధికారులే ప్రజల దగ్గరకు వచ్చి మరీ రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేస్తున్నారు కదా.
అధికారులు బాగా స్పందించి బాగా పనిచేస్తున్నారు సార్.
సర్వే రాళ్లపై మాజీ సీఎం జగన్ బొమ్మలను తొలగించేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా తొలగియాలని చెప్పని ఇప్పుడు మొదలు పెట్టున్నారు సార్. ఇంకొక వారం 10 రోజుల్లో, ఇంకొక 20 రోజులు మొత్తం తొలగిస్తారు. ఇది చాలా దుర్మార్గమైన పని చేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి. ఈ మహాకూటమి వచ్చిన తర్వాత బాగా అందరికీ పనులు జరుగుతున్నాయి సార్.
లాస్ట్ 5 ఇయర్స్ లో జరిగిన భూ కబ్జాలపై రెవెన్యూ సదస్సుల్లో చర్చలు ఏమైనా జరిగాయి?
ఇప్పుడే అర్జీలు పెడుతున్నారు సార్. భూ కబ్జాలు మటుకు చాలా జరుగున్నాయి సార్. కనీసం నా భూమే 20 అంకణాలు స్థలం వడ్డీపాలెంలో మా బ్రదర్లే కబ్జా చేసి అమ్మేశారు సార్. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నమ్ముకుని అమ్మేశారు సార్. దాని మీద కూడా కమిషనర్కి లెటర్ పెడుతున్నాను సార్. దాని మీద కూడా చర్యలు తీసుకుంటారని తెలియజేస్తున్నాను సార్.